Four in one sofa cum bed and study and dining table. ఇది హైదరాబాద్లోని హయత్ నగర్ లో మా యొక్క బ్రాంచ్ లో వినియోగదారుల కోసం ఈ రోజు నుండి డెమో ఉంది. రండి, మా యొక్క క్వాలిటీని పరిశీలించిన తర్వాతే సరైన నిర్ణయం తీసుకోండి. ఫోర్ ఇన్ వన్ అంటే sofa cum bed and study and dining table అనమాట. ఇది డే టైంలో సోఫాలో కూర్చొని మరియు కాల్ చాపుకునే సెకండ్ ఆప్షన్ మరియు థర్డ్ అండ్ ఫోర్త్ ఆప్షన్స్ కూడా మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఓపెన్ చేశాను. కాల్ చాపుకొని హ్యాపీగా టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు, కంఫర్టబుల్ గా ఇందులో త్రీ పర్సన్స్ కాల్ చాపుకొని కూర్చోవచ్చు. మళ్ళీ క్లోజ్ చేస్తున్నాను. థర్డ్ అండ్ ఫోర్త్ ఆప్షన్స్ కూడా మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, వెనకాల ఉన్న భాగాన్ని ఇది ముందుకు తీసుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఆప్షన్ సోఫా చూశారు, సెకండ్ ఆప్షన్ కమ్ బెడ్ చూశారు, థర్డ్ ఆప్షన్ ఏంటంటే స్టడీ టేబుల్. పిల్లలు నలుగురు, పెద్దలైతే ముగ్గురు ల్యాప్టాప్లో ఏదైనా ఆఫీస్ వర్క్, జాబ్ వర్క్ ఏదైనా చేసుకోవాలన్నా, పిల్లలకి హోంవర్క్స్ ఏదైనా చేసుకోవాలన్నా ఇది స్టడీ టేబుల్ లా కూడా ఉపయోగపడుతుంది. ఇది డైనింగ్ టేబుల్ లా కూడా ఉపయోగపడుతుంది. పిల్లలైతే నలుగురు భోంచేయొచ్చు, పెద్దలైతే ముగ్గురు. డైనింగ్ టేబుల్ లా కూడా ఉపయోగపడుతుంది. ఫస్ట్ మీరు సోఫా చూశారు, second cum bed, third study మరియు ఇది డైనింగ్ టేబుల్ లా కూడా ఉపయోగపడుతుంది. Four in one. Close చేస్తున్నాను. ఇది క్లోజ్ చేశాను. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank.